Hi friends, welcome to our channel Yamuna Homely Thoughts. మా రూమ్ దగ్గరలో ఒక టెంపుల్ ఉంటే ఆ టెంపుల్కి వెళ్ళి శివరాత్రి రోజు అభిషేకం చేయించుకున్నాము. గుడిలో అయితే పెద్దగా జనాలు లేరు, ఎందుకంటే ఇక్కడ ఈవినింగ్ ఎక్కువ మంది వస్తారు. అందుకే మేము మార్నింగ్ వచ్చి అభిషేకం చేయించుకున్నాము. ఇదే టెంపుల్కి ఎందుకు వచ్చామంటే మా ఊరు శివాలయంలో ఎలా పూజ చేస్తారో ఇక్కడ కూడా అలానే చేస్తారు. శివలింగం చుట్టూ మనల్ని నిల్చోబెట్టి పూజ చేపిస్తారండి. మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తున్నారు ఇక్కడ పుట్టలో పాలు వేసామని. ఈ టెంపుల్లోనే నాగుల చవితి రోజు పుట్టలో పాలు వేసామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
శ్రీశంకరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
పాలు, తేనె, నెయ్యి.
చెరుకు పాలు కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఇంకేమైనా పళ్ళరసాలు కానీ ఏమైనా తెచ్చుంటే వేయండి. ఇంట్లో వేయకండి, నీళ్ళకు మాత్రమే ఉండాలి. అది కవర్లని వేరే చోట వేయండి.
లే ఒకసారి ఇటు రారా తమ్ముడు వేస్తాడు.
ఆ తేనె, చక్కెర ఇంకేమైనా అన్ని కూడా వేయండి. అభిషేకం వస్తువులు ఏమి తెచ్చారు అవన్నీ కూడా వేయండి. శంభవే నమః నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాన త్రిడంబకాయ చెప్పడం కాకుండా మనం మన క్లీన్ కూడా చేసి పెట్టుకోవాలి గుడి.
అది రాదు నాన్న, వదిలే.
మధువాతారుతాలకే మధుక్షరణ సింధావః మాద్వీర్ణ సంతౌషధీః మధునక్తమదౌషధి మధుపత్పార్తి వప్రటాః మధుద్యౌరస్తు న పితా మాద్వీర్కామో భవంతు నః.
పిసకండి, వాటర్ వస్తుంది.
పంచదార వేసేయండి.
పిసకండి, అలా వేయండి.
అయిందా అండి? రసాలు ఏమైనా తెచ్చినారంటే వే వేసేవాళ్ళు వేయండి. అమ్మా దాంట్లోకి వేసే, అమ్మా దాంట్లోకి వేసేయమ్మా. మహేతు కన్యం పుష్టివర్ధనో గురువారక వివందన మృత్యోర్ముక్షీరమామదాత త్ర్యంబకం వినామహేతు కన్యం పుష్టివర్ధనో గురువారక వివందన మృత్యోర్ముక్షీరం. చాలు చాలు, నీళ్ళు చాలు, నీళ్ళు చాలు, నీళ్ళు చాలు. కొబ్బరికాయలుంటే కొట్టుకొని రండి వెళ్ళి.
ఆగు, నన్ను ఆగండి.
అన్నద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామయోపక్వరే శ్రియం.
అమ్మ చీర కొనేస్తాం.
మనసులో శివాయ అనుకుంటూ పెట్టండి. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, నమః నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణనే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శిపివిష్టాయ నమః, అంబికానాథ ప్రియాయ నమః, సర్వమయాయ నమః.
శివరాత్రి రోజు మా పూజ ఎలా జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా నా వీడియోని మీరు చూడొచ్చు. Thank you for watching.